పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో jangareddigudem జిల్లా పరిషత్ ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల విద్యార్థినులు విజయ బావుటా ఎగురవేశారు. యాభై ఎనిమిది మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాగా నలభై మంది విద్యార్థినులు ఉత్తీర్ణత సాధించారని ప్రధానోపాధ్యాయురాలు గ్లోరీ ప్రశాంతి తెలియజేశారు. లీలా నూకరత్నం ఐదు వందల నలభై రెండు మార్కులు సాధించగా గూడూరి వెంకట నాగశ్రీ వైష్ణవి ఐదు వందల ముప్పై మార్కులు సాధించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులకు ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులు స్వీట్స్ పంపిణీ చేశారు. ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థినులను అభినందించారు. ప్రభుత్వ పాఠశాలలో కార్పొరేట్ స్థాయి విద్యను అందించడం వల్లనే ఉత్తమ ఫలితాలు సాధించే దిశగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు అడుగులు వేయగలుగుతున్నారని గ్లోరీ ప్రశాంతి తెలిపారు. ఈ విద్యా సంవత్సరంలో తమ ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థులను చేర్పించాలని SITINEWS తో కోరారు.
వచ్చిన టెన్త్ క్లాస్ రిజల్ట్స్లో గర్ల్స్ హై స్కూల్ నుంచి మొత్తం యాభై ఎనిమిది మంది విద్యార్థులు పరీక్ష రాయగా నలభై మంది విద్యార్థులు పాస్ అయ్యారండి. దాంట్లో లీలా నూకరత్నం అనే పాపకి హైయెస్ట్ స్కోర్ సాధించడం జరిగింది. ఐదు వందల నలభై రెండు మార్కులు గాను హైయెస్ట్ స్కోర్ వచ్చింది. అలాగే సెకండ్ వైష్ణవి అనే పాపకి ఫైవ్ థర్టీ మార్క్స్తో సెకండ్ సాధించిందండి. ఇంకా మిగతా విద్యార్థులు కూడా మంచి స్కోర్ను సాధించడం జరిగింది. పిల్లలు ఎంతగానో కష్టపడి చదివారు. మా యొక్క ఉపాధ్యాయుల సహకారంతో పిల్లలు ప్రతిరోజు ఈవినింగ్ మార్నింగ్ స్టడీ అవర్స్కి రావడం, చక్కగా చదువుకొని మంచి మార్కులు సాధించడానికి కృషి చేశారు. ఈ ఈ సందర్భంగా అలాగే మంచి మార్కులు సాధించిన విద్యార్థుల్ని, ఉపాధ్యాయులందరినీ కూడా ఈ సందర్భంగా అభినందించడం జరిగింది. Thank you very much అండి.